Dear students and parents, welcome to Dr. TCS Career Guide. Students and parents, ఈరోజు మనం తీసుకునే ఆహారం నుంచి మనం అందుకునే వైద్యము, అదేవిధంగా చదువుకునేటువంటి కళాశాలలు కూడా ఎక్కడ చూసినా కల్తీ అయిపోయిందనమాట. So fake universities, fake colleges కూడా చాలా ఎక్కువైపోతున్నాయి రాను రాను. కాబట్టి యూజీసీ అనేది ఎవ్రీ ఇయర్ కూడా రిలీజ్ చేస్తూ ఉంటుంది. అదేవిధంగా 24లో మనకి యూజీసీ అనేది ఫేక్ యూనివర్సిటీ యొక్క లిస్ట్ అనేది రిలీజ్ చేసింది అనమాట. ఇది అడ్మిషన్స్ టైం కాబట్టి పేరెంట్స్కి ఈ ఫేక్ యూనివర్సిటీస్ యొక్క లిస్ట్ అనేది అవగాహన ఉండాలి కాబట్టి, ఎందుకంటే చాలామంది కన్సల్టెన్సీస్ కావచ్చు, సో చాలామంది ఎక్కడెక్కడ నుంచో ఫోన్లు చేసి యూనివర్సిటీస్లో అడ్మిషన్ ఇప్పిస్తామని మీకు చెప్తా ఉంటారు. కాబట్టి కొన్ని యూనివర్సిటీస్ యొక్క జాబితా మీకు చెప్తే మంచిదనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో దాదాపు ఇండియాలో 21 ఫేక్ యూనివర్సిటీలు అనేవి ఉండటం అనేది జరిగింది. ముఖ్యంగా ఎక్కువ ఢిల్లీలో ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని ఫేక్ యూనివర్సిటీస్ ఉన్నాయని చెప్పేసి కూడా మనకి లిస్టులు ఇవ్వడం అనేది జరిగింది అనమాట. అవి ఏంటి అనేది కూడా మనం మొత్తం వీడియోలో చూడబోతున్నాం. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే దాదాపు 60% ఆఫ్ the viewers ఎవరైతే ఉన్నారో వితౌట్ సబ్స్క్రైబింగే మీరు వీడియోస్ చూస్తున్నారు అనమాట. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే అదొక ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని దానికి ఎటువంటి అమౌంట్ కట్టాల్సిన అవసరం లేదు. అదేవిధంగా వీడియోస్ లైక్ చేసినట్లయితే నలుగురు స్టూడెంట్స్కి, నలుగురు పేరెంట్స్కి చేరుతుంది కాబట్టి వీడియోని కూడా లైక్ చేయవలసిందిగా కోరుతున్నాను అనమాట. అదేవిధంగా మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి skill test and college selection guidance ఎవరికైతే కావాలో వారు నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతూ ఉంది. సో దాని ద్వారా మీకు JoSAA counselling, CSAB counselling, all deemed universities యొక్క కౌన్సిలింగ్ గైడెన్స్ మీకు దొరుకుతుంది. అదేవిధంగా మీ పిల్లల యొక్క స్కిల్స్ తెలుసుకొని వారికి రేపు ఎటువంటి కెరియర్ సూటబుల్ అవుతుందో ఏందనేది 10th class complete అయిన తర్వాత కానీ ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన తర్వాత కానీ మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఇక మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే ముఖ్యంగా మనకి ఉత్తరప్రదేశ్ అండ్ వెస్ట్ బెంగాల్లో కూడా తీసుకున్నట్లయితే ఇక్కడ కూడా కొన్ని మనకి ఫేక్ యూనివర్సిటీస్ అనేది ఉన్నాయన్నమాట. వీటి పేర్లు కూడా చాలా అందంగా ఉంటాయి. ఒక విధంగా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఉత్తరప్రదేశ్లో నేతాజీ సుభాష్ చంద్రబోస్ యూనివర్సిటీ అని చెప్పింది అనమాట. ఇది ఓపెన్ యూనివర్సిటీ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా అదే యూపీలో భారతీయ విద్యా పరిషత్ అనమాట, భారత్ భవన్. అసలు వీటి పేర్లు చూస్తే ఒరిజినల్ యూనివర్సిటీస్ కంటే చాలా బ్రహ్మాండంగా ఉంటాయి అనమాట. కానీ వీళ్ళెవరో మాత్రం కరెక్ట్ పేరే పెట్టారు, మహామాయ టెక్నికల్ యూనివర్సిటీ అని చెప్పేసి. అదేవిధంగా Indian Institute of Medicine Kolkata అని చెప్పేసి ఇలాంటివి ఉన్నాయన్నమాట. సో ఇట్లా మీకు యూపీలో అదేవిధంగా వెస్ట్ బెంగాల్లో కొన్ని ఫేక్ యూనివర్సిటీస్ అనేది ఉన్నాయన్నమాట. ముఖ్యంగా ఎక్కువ ఢిల్లీలో ఉంటే మనకి ఇక్కడ ఢిల్లీలో కూడా విశ్వకర్మ ఓపెన్ యూనివర్సిటీ, అదేవిధంగా ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయం, సెయింట్ జోన్స్ యూనివర్సిటీ, అదేవిధంగా ఇంటర్నేషనల్ ఇస్లామిక్ యూనివర్సిటీ అది కూడా కేరళలోనే ఉంది. రాజా అరబిక్ యూనివర్సిటీ మహారాష్ట్రలో ఉందన్నమాట. పుదుచ్చేరిలో కూడా Shri Bodhi Academy of Higher Education, యూపీలో కూడా గాంధీ విద్యాపీఠ్, ఏకంగా గాంధీ పేరు పెట్టారు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ పేరే పెట్టారు అనమాట. సో ఈ విధంగా వీళ్ళు స్టూడెంట్స్ని పేరెంట్స్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటారు అనమాట. అదే మన ఆంధ్రాలో తీసుకున్నట్లయితే గుంటూరు అండ్ విశాఖపట్నం కేంద్రంగా నడుస్తున్నటువంటి Christ New Testament deemed university ఒకటి, అదేవిధంగా Bible Open University of India, ఈ రెండు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఢిల్లీలో కూడా మీరు తీసుకోండి, ఇక ఢిల్లీ జాబితా పెద్దగానే ఉంది. All India Institute of Public and Physical Health Sciences అని చెప్పేసి, Commercial University, United Nations University Delhi, Vocational University Delhi, ఇట్లా ఏడిఆర్ సెంట్రిక్ జ్యుడిషియల్ యూనివర్సిటీ, ఇట్లా మీకు ఉన్నాయన్నమాట. అదేవిధంగా Indian Institute of Science and Engineering అనమాట. ఇంకా టెక్నాలజీ అని పెట్టలే, ఐఐటి అని పెట్టలేదు వీడియో. సో ఇట్లా మనకి ఈ fake universities అనేవి ఉన్నాయి, ఒక 21 ఉన్నాయి కాబట్టి ఈ పేర్లు మీరు గుర్తుపెట్టుకోండి. అండ్ మ్యాక్సిమం మీరు వీటి జోలికి పోవద్దు, ఎందుకంటే ఎవరైతే డిగ్రీ చేద్దాం అనుకుంటారో వాళ్ళు వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి ఈ యూనివర్సిటీస్ని అయితే మీరు జాయిన్ కావద్దు. ఓకే సార్, మీరు చెప్పినటువంటి యూనివర్సిటీ జాబితా అనేది యూజీసీ ఇప్పించింది కాబట్టి ఓకే, బట్ యూజీసీ అప్రూవ్ చేసి కూడా అది మంచి యూనివర్సిటీయా లేకపోతే మంచి కాలేజీయా అని ఎలా తెలుసుకోవాలి? వీటికంటూ కొన్ని ప్రామాణికాలు ఉన్నాయి. వాటిని 100% మనం నమ్మకపోయినా కానీ కొంతమేర మనం మంచిగానే చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీకు నాక్ అక్రిడిటేషన్ విత్ అటానమస్ కాలేజీలు కావచ్చు, ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ కావచ్చు, అండ్ యూఎస్ వరల్డ్ ర్యాంకింగ్ కావచ్చు. వీటిలలో అన్నీ కాదు, ఈ ర్యాంకింగ్ ఉన్నటువంటి కొన్ని కాలేజీలు మంచిగానే ఉంటాయి. సో మనం ఏదైనా ఒక కాలేజీలో కానీ లేకపోతే ఒక కోర్సులో కానీ జాయిన్ కావాలనుకుంటున్నప్పుడు మాలాంటి వాళ్ళు చెప్పింది వింటూనే మీరు కూడా స్వతహాగా కొంత రీసెర్చ్ అయితే చేయాల్సి ఉంటుంది అనమాట. ఆ కోర్స్ మీద కావచ్చు, ఆ కాలేజీ మీద కావచ్చు. ఎందుకంటే ఆ కాలేజీ ఎక్కడో ఉంటుంది ఇండియాలో, అదేవిధంగా మీకు పర్సనల్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఉండవచ్చు, కొంతమందికి ఫుడ్ పడకపోవచ్చు. తమిళనాడులో ఎటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా ఫుడ్ ప్రాబ్లం చెప్తున్నారు, కొంచెం నార్త్ సైడ్ వెళ్తున్నటువంటి స్టూడెంట్స్ కూడా లాంగ్వేజ్ ప్రాబ్లం, వెదర్ ప్రాబ్లం అని చెప్తున్నారు అనమాట. ఇట్లా కొన్ని కొన్ని మనం స్టడీస్ తర్వాత అక్కడ ఉండాల్సినటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది అనమాట. కాబట్టి మీ హెల్త్, మీ ఫుడ్ హ్యాబిట్స్, మీరు పేరెంట్స్ని దగ్గరగా ఉండుతారా లేరా, ఇవి చూసుకుంటూ పాటు అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఫీడ్బ్యాక్ తీసుకొని ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఫ్యాకల్టీ ఎలా ఉన్నారు, వీటికి ఉన్నటువంటి అయితే ర్యాంకింగ్స్ అనేవి ఇవి కరెక్ట్ ర్యాంకింగ్స్ అయినా కాదా అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నమాట. అంతే తప్ప మేము ఇచ్చేదంతా ఇన్ఫర్మేషన్ కోసం అయినప్పటికీ కూడా మీరు స్వతహాగా కూడా అక్కడ ఉన్నటువంటి మీ ఫ్రెండ్ సర్కిల్ ద్వారా ఎవరి ద్వారా కూడా మీరు తెలుసుకొని జాయిన్ కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు చదువు అనేది అందరికీ అందుబాటులో వచ్చేసింది కాబట్టి క్వాలిటీ ఎడ్యుకేషన్ మనం చూడాల్సిన అవసరం ఉందన్నమాట. ఒకప్పుడు చదివితేనే చాలు, బట్ ఇప్పుడు క్వాలిటీ అనేది చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నమాట. మనం కొన్ని వీడియోస్ చేస్తామంటే చాలామంది చెప్తారనమాట, సార్ ఢిల్లీ పోవాలా, డెహ్రాడూన్ పోవాలా, బెంగళూరు వెళ్ళాలా, ఇక్కడ దగ్గరలో లేవా అంటారనమాట. దగ్గరలో లేవా అంటే ఉన్నాయి, కొన్ని కాలేజెస్ ఉంటాయి దగ్గరలో, బట్ అందుట్లో రావాలని లేదు కాబట్టి క్వాలిటీ అన్నప్పుడు యుఎస్, యూకే కూడా వెళ్తూ ఉంటారు అనమాట. సో కాబట్టి మన స్తోమత, మన ఆర్థిక పరిస్థితులు అన్నీ చూసుకొని అదేవిధంగా మనకు కొంచెం తక్కువ అమౌంట్లో మంచి ఎడ్యుకేషన్ ఇస్తున్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ ఎక్కడున్నా కానీ పంపించడానికైతే మీరు వెనక ముందు ఆడొద్దు. సో మీరు చిన్న చిన్న విషయాలకి కాంప్రమైజ్ అయినట్లయితే ఫ్యూచర్లో కొంత క్వాలిటీ ఎడ్యుకేషన్ లాస్ అయ్యి ప్లేస్మెంట్ విషయంలో ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది కాలేజ్ అనమాట. సో ఈ విషయం చెప్దామని ఈ వీడియో చేశాను. నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.
Sorry ass DJ.